Praise the Lord. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అందరికీ వందనములు. ఈ దినవాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 25, 26 వచనములు. మనము ఆత్మను అనుసరించి జీవించు వారమైతిమా, ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందము. ఒకరినొకరము వివాదమునకు రేపకయు, ఒకరియందొకరము అసూయపడకయు, వృధాగా అతిశయపడకయు ఉందము. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, మేము ఆత్మానుసారముగా జీవించటానికి కృప దయచేయండి. ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకునేటువంటి కృపను దయచేయండి. ప్రభువా, నీవు కలిగినటువంటి లక్షణములను మేము కలిగి ఉండడానికి, నిజమైన క్రైస్తవులుగా ఉండడానికి ప్రభువా, నీవు త్వరలో రాబోతున్నావు. నీ రాకడలో మేము ఎత్తబడడానికి కృపను దయచేయమని అడుగుచున్నాం. ఈరోజు మేము చేసే ప్రతి పనిపై నీ కను దృష్టి ఉంచండి. ఈరోజు ప్రభువా, జరుగుతున్నటువంటి ఉపవాస ప్రార్థన కూడికలు, ఉజ్జీవ సభలు అన్నీ ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా జరిగించుమని, బలహీనులను బలపరచుమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనము ఆత్మ సంబంధులము, శరీర సంబంధులము కాదు. శరీర సంబంధులు అసూయ, ద్వేషం, పగ ఇవన్నీ కలిగి ఉంటారంట. అంటే అవి మనలో ఉన్నాయంటే ఇంకా మనము శరీరాన్ని అనుసరించి నడుచుకుంటున్నామని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి మనం ఇంకా ఆత్మపూర్ణులై ఉండాలి అని ప్రార్థన చేసుకోవాలి. ప్రతి విధమైనటువంటి అసూయ, ద్వేషము, మరి వివాదములు, విభేదములు వీటన్నిటినీ తొలగించుకొని దేవుని ప్రేమతో మనము ముందుకు కొనసాగాలి. ఒక హాస్పిటల్లో ఇద్దరు పేషెంట్స్ ఉన్నారట. ఇద్దరు పేషెంట్స్ ఉంటే ఒక పేషెంట్ కిటికీ ప్రక్కన పెట్టారట. అయితే ఆ కిటికీ ప్రక్కన ఉండేటువంటి పేషెంట్ కిటికీ తలుపు తరచూ తెరచి చూస్తూ ఉందన్నమాట. బయట ఎవరు తిరుగుతున్నారు, ఏం చేస్తున్నారు అంతా చూస్తూ ఉంది. ఇద్దరు కూడా లేవలేని పరిస్థితి. ఆ కిటికీ ప్రక్కన కాకుండా కొంచెం దూరంలో పండుకునేటువంటి పేషెంట్ ఇద్దరు కూడా హాస్పిటల్లో అడ్మిట్ అయిన తర్వాత స్నేహితులయ్యారట. ఆ కిటికీ ప్రక్కన ఉండేటువంటి పేషెంట్ ఏమంటుందంటే, ఇద్దరు స్త్రీలే, ఆమెతో పరిచయం పెంచుకుని ఆ కిటికీలోంచి చూస్తున్నటువంటి దృశ్యాలన్నీ ఈమెకు చెప్తుంది. పిల్లలు వచ్చారు, ఆడుకుంటున్నారు, చక్కగా భలే అందంగా ఉన్నారు, ఇలాగా మరి ఓ జంతువులు వచ్చాయి, పావురాయలు వచ్చాయి, పక్షులు వచ్చాయి, ఈ విధంగా ఆమె చూసిన దృశ్యాన్ని అంతా ఈమెకు చెబుతుందట. అలాగా అలాగా అని చెప్పేసి ఈమె ఊకడుతూ ఉంది. ఇద్దరు కూడా స్నేహితులుగా ఉన్నారు. అయితే కిటికీ ప్రక్కన లేనటువంటి పేషెంట్ కిటికీ ప్రక్కన ఉన్నటువంటి పేషెంట్పై అసూయ పెంచుకుంది. అయ్యో, నా పడక కిటికీ ప్రక్కన రాలేదు, ఉంటే ఆమెలాగా నేను చూసుండేదాన్ని, ఎప్పుడు ఆమె చూడాలా, ఈసారి డాక్టర్ గారు వస్తే నన్ను షిఫ్ట్ చేసేయమని అడుగుదాం అని చాలా అసూయ పడుతుందట. నేనేమీ చూడలేకపోతున్నాను, ఈమె మాత్రమే చూస్తుంది అని అసూయ పడుతూ ఉందట. అయితే అనుకున్న విధంగా ఆ కిటికీ ప్రక్కన ఉన్నటువంటి పేషెంట్ చనిపోయిందట. అప్పుడు డాక్టర్ గారు ఈ పేషెంట్ని కిటికీ ప్రక్కకి షిఫ్ట్ చేయమన్నారట. ఈమె అప్పటికే అసూయ పెరిగిపోయిందేమో, భలే చనిపోయిందిలే, ఇప్పుడు నాకు కిటికీ ప్రక్కన చోటు వచ్చింది, చక్కగా అన్ని దృశ్యాలు చూడవచ్చు అని అలా చూడటం మొదలుపెట్టేసరికి అది ఖాళీ గ్రౌండ్, ప్రహరీ గోడ మాత్రం ఉంది. అక్కడికి ఎవ్వరూ రావట్లేదు, ఏ పిల్లలు రావట్లేదు, ఏ పక్షులు రావట్లేదు, ఏ జంతువులు రావట్లేదు. అక్కడ నిశ్శబ్దంగా ఉందన్నమాట. అప్పుడు ఆమె అనుకుందట, నేను చాలా కోల్పోయాను, నా అసూయ వలన నేను చాలా మంచి స్నేహితురాలిని కోల్పోయాను అని చాలా బాధపడిందంట. జరిగింది ఏంటంటే, ఆ కిటికీ ప్రక్కనటువంటి పేషెంట్ అక్కడ ఏమీ లేకపోయినా ఇద్దరిలో అంటే బలహీనంగా వ్యాధితో బాధతో సతమతం అవుతున్నటువంటి ఆమె కొరకు, స్నేహితురాలు కొరకు అక్కడెవరో పిల్లలున్నట్టుగా ఊహించుకొని, పక్షులున్నట్టుగా ఊహించుకొని అలాగా చెబుతూ ఉండేదట. అదంతా ఆమె చనిపోతే కానీ ఈమెకు తెలియలేదు. ప్రభునందు ప్రియులారా, ఈ రోజున అసూయ, స్వార్థాలు ఏం చేస్తాయంటే మనుషులను దూరం చేస్తాయి. అంతేకాదు, కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఈమె ఏ విధంగా అపార్థం చేసుకుందో మనం కూడా మనుషులను చాలా సందర్భాల్లో అపార్థం చేసుకోవటం జరుగుతుంది. కాబట్టి అలా కాకుండా దేవుని ప్రేమ కలిగి మనము ఒకరినొకరు సహించుకొనుచు దేవుని ప్రేమను కలిగి ఉందాం. అటువంటి ధన్యత ఈ వాక్యం వినుచున్న మనందరికీ ప్రభువారు దయచేయునుగాక. God bless you. Praise the Lord.